జూలై 3 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. మరణము వరకు ఆయన మనలను నడిపించును. 48వ కీర్తన 14వ వచనం. ఖచ్చితంగా మనకొక మార్గదర్శి ఉండాలి. కొన్నిసార్లు మన ప్రయాణానికి సంబంధించిన అన్ని వివరాలు స్పష్టంగా వ్రాసి ఇవ్వబడతాయి. ఎక్కడ ఏ దిశకు తిరగాలి, అక్కడ ఏం చేయాలి మొదలైన విషయాలు చక్కగా తెలియజేయబడతాయి. మనం కూడా ఆ వివరాలను జాగ్రత్తగా అనుసరించాలనుకుంటాం. అయితే ఏదో ఒకచోట మనకు రెండు దారులు కనపడితే ఏ దారిలో వెళ్లాలో తెలియక అక్కడ తికమకపడి ఆగిపోతాం. అప్పుడు మన మార్గదర్శి మీదనే ఆధారపడతాం కదా. ప్రయాణంలో మనకు దారి చూపే మార్గదర్శిగా వ్యవహరించేటట్లు మన ప్రభు అయిన దేవుడు తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి దిగివచ్చాడు. మన నడవాల్సిన దారి అంతా ఆయనకు బాగా తెలుసు. ఆ దారిలో ఆయన మనకు ముందుగా సాగిపోయి అడ్డు ఆటంకాలు తొలగిస్తాడు. ప్రయాణపు గమ్యానికి ప్రశాంతంగా చేరుకునేలా సహాయం చేస్తాడు. మనల్ని నడిపించటంలో ఏమాత్రం పొరపాటు చేయని మార్గదర్శకుడాయన. కాబట్టి ఆయనను తప్ప మరెవరినీ మనతో తీసుకుని వెళ్ళం. మనం పూర్తిగా ఆయన నడిపింపులోనే సాగిపోదాం. అలా చేస్తే మనం ఎప్పుడూ దారి తప్పిపోం. ఆయన్నే మన ప్రభువుగా చేసుకుందాం. మనలను నడిపించే మంచి నాయకుడు ఆయనలో మనకు దొరుకుతాడు. మనం ఆయన ఆజ్ఞలు పాటిస్తే జీవితపు నిజ రహదారి నుండి ఎంత మాత్రం తొలగిపోము. అయితే మనం పూర్తిగా ఆయన మీదే ఆనుకుని ఒక్కొక్క అడుగు వేస్తూ నడవటం అనేది ముందుగా నేర్చుకోవాలన్న విషయం మర్చిపోకూడదు. ఆయన ఎన్నటెన్నటికీ మన దేవుడుగా ఉండి మార్గదర్శకత్వం వహించటం ఎప్పటికీ మానుకోడు అన్నదే మన ఆదరణ. మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఆ తరువాత మనం ఆయనతో కలిసి నిత్యము నివసిస్తాం. ఇక మనకు అక్కడ ఇలాంటి దారుల గుండా ప్రయాణాలు చేయవలసిన అవసరమే ఉండదు. దేవుని నడుపుదల విషయమై మనకున్న వాగ్దానంలో సంపూర్ణ జీవిత భద్రత ఇమిడి ఉంది. ఒక్కసారి యేసులో రక్షణ పొందితే జీవితంలో ఆఖరి ఘడి వరకు ఆత్మ నడిపింపు, ఆ తరువాత అంతులేని ఆశీర్వాదం మనకు వాగ్దానం చేయబడ్డాయి. ఈ గొప్ప వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ తమ యవ్వన కాలంలోనే స్వతంత్రించుకుని వారి జీవిత మధ్యకాలంలో వాగ్దాన ఫలాన్ని అనుభవించి తమ వృద్ధాప్యంలో ఈ వాగ్దానం బట్టి ప్రశాంతత పొందాలి. ఈరోజు మనం బయటకు వెళ్ళేటప్పుడు దేవుని ఆత్మ నడిపింపు కొరకు కనిపెడదాం.